sv6 news కు స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
అధిష్టాన వర్గం సూచనల మేరకు మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గం, కంటోన్మెంట్ నియోజకవర్గాలకు తాను దాఖలు చేసిన నామినేషన్ పత్రాలను వాపస్ తీసుకున్నట్లు, పోటీలో లేకుండా కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించేందుకు తన వంతు కృషి చేస్తారని మాజీ కేంద్ర మంత్రి, కాంగ్రెస్ సీనియర్ నాయకులు సర్వే సత్యనారాయణ వెల్లడించారు. తన నివాసంలోని విలేకరులతో ఆయన మాట్లాడుతూ, పార్టీ తనను పార్లమెంటు గాని అసెంబ్లీ గాని పోటీ చేసే అవకాశాన్ని ఇస్తుందని నామినేషన్ వేశానని, కానీ కాంగ్రెస్ పార్టీ అధిష్టాన వర్గం నుంచి రాహుల్ గాంధీ, సోనియా గాంధీ ఆఫీస్ నుంచి, All India Congress Party President Kharge కార్యాలయం నుంచి తనకు నామినేషన్ విత్డ్రా చేసుకుని అక్కడ పోటీ చేస్తున్న కాంగ్రెస్ అభ్యర్థులకు మద్దతిచ్చి గెలిపించాలని సూచించడంతో తాను పోటీ నుంచి విరమించుకున్నానని ప్రకటించారు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి దీపాదాస్ మున్షి సూచనలు కూడా చేయడంతో తన అభిప్రాయాన్ని మార్చుకున్నానని, విత్డ్రా చేసుకున్నానని చెప్పారు. కంటోన్మెంట్ అసెంబ్లీకి పోటీ చేస్తున్న శ్రీ గణేష్, మల్కాజ్గిరి నుంచి పోటీ చేస్తున్న పట్నం సునీతా మహేందర్ రెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించేందుకు తన వంతు కృషి చేస్తానని ఆయన వెల్లడించారు. పార్టీ సూచనల మేరకు తన నిర్ణయం తీసుకున్నానని, మున్ముందు పార్టీలో చురుకుగా పాల్గొని పార్టీ ప్రతిష్టకు, అభ్యర్థుల విజయానికి కృషి చేస్తానన్నారు.
మాదిగల గురించి ఈరోజు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఏదో మాదిగలకు నష్టం జరిగింది, అన్యాయం జరిగిపోయింది, టికెట్లు రాలేదు కాబట్టి దీన్ని ఎక్స్ప్లాయిట్ చేస్తున్నారు. కాబట్టి మీరు అధైర్యపడొద్దు. కాంగ్రెస్ ఉన్నది, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ మనకున్నారు. ఇగో నేను ఉన్నా, తెలంగాణ ఇప్పించిన బిడ్డని నేను. కాబట్టి ఇది కూడా చేపించే బాధ్యత నా భుజస్కంధాల మీద చేసుకొని చేపిస్తా అని 10 జిల్లాలలో ప్రెస్ కాన్ఫరెన్స్లు పెడతాను. నేను ప్రజలను కలుస్తా, కార్యకర్తలను కలుస్తా, అండ్ నా జాతి వాళ్ళనందరినీ కూడా కలిసి 10 పాత జిల్లాలు, 10 అన్డివైడెడ్ డిస్ట్రిక్ట్స్, 10 జిల్లాలు కదా మన తెలంగాణ ఇప్పించినప్పుడు 10 జిల్లాలతో కూడిన తెలంగాణ లేకే रहेंगे అన్నా నేను పార్లమెంట్లో. ఇగో ఆ 10 జిల్లాలలో పోయి నేను రోజుకో 2-3 జిల్లాలు తిరిగి నేను ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టి ప్రజలందరినీ కూడా చైతన్యవంతులను చేసి కాంగ్రెస్ పార్టీని బలపరచాలి, సోనియా గాంధీ గారి నాయకత్వాన్ని బలపరచాలి, రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిగా చేసేందుకు మనం అందరం ప్రయత్నం చేయాలి అని నేను అందరినీ కలవడం, చెప్పడం చేస్తాను.
ఇప్పుడు బీజేపీ ఎలక్షన్ స్టంట్ కోసం మోసం చేసింది అంటారు కదా, మరి మందకృష్ణ గారు కూడా మీకు బాగా పరిచయం కాబట్టి ఆయన ఏమైనా అప్పీల్ చేయదలుచుకున్నారు?
అవును, ఈ ఆయనకు నేను అప్పీల్ చేయడం ఎందుకు, ఆయన నా తమ్ముడు. ఇప్పుడు ఉట్టి మందకృష్ణ మాదిగానే కాదు కదా, ఎవరి బతుకు తెరువు గురించి వాళ్ళు దారి చూసుకుంటారు కదా.
కొందరికి ప్రిన్సిపల్స్ ఉంటాయి, కొందరికి ప్రిన్సిపల్స్ ఉంటాయి. కానీ పాపం మందకృష్ణ మాదిగ చాలా సంవత్సరాల నుండి పోరాడుతున్నాడు. కానీ ఈ పోరాటంలో అనేక పార్టీలకు ఆయన చేస్తాడు. నిన్న ఒక పార్టీ అన్నాడు, మొన్న ఒక పార్టీ అన్నాడు, ఇవాళ ఈ పార్టీ అన్నాడు, రేపు ఇంకో పార్టీ అన్నాడు. కానీ ఆయన పడుతున్న బాధకు ఎవడు కూడా సహకరిస్తలేడు. టైం రాలే, కానీ కలిసి రాలే. ఆయన తెలంగాణ రాష్ట్రాన్నే ఇప్పియగలిగిండు సర్వే సత్యనారాయణ. అమ్మగారిని ఒప్పించి మెప్పించి పార్లమెంట్లో ఒకే ఒక్కడు మాట్లాడి అన్ని పార్టీలను ఒప్పించి తెలంగాణ బాణిని యావత్ ప్రపంచానికి వినిపించిండు పార్లమెంట్ ద్వారా. సర్వే సత్యనారాయణ అది చేయగలిగిండు, అది ఇప్పించిన. కాబట్టి కేటగరైజేషన్ కూడా నేనే చెప్పగలుగుతాను. కాంగ్రెస్ పార్టీయే ఇవ్వగలుగుతారు, యూపీఏ పార్టీలే ఇస్తారు, ఇండియా పార్టీలే ఇస్తారు. కాబట్టి అది సాధించడం చేస్తా. కానీ వాళ్ళని వీళ్ళని అన్ని తప్పు. ఎవరిది వాళ్ళు. ఇప్పుడు 12 పార్టీలు అయినాయి మాదిగ సంఘాలు. అందరూ రోజు ప్రెస్ కాన్ఫరెన్స్ పెడుతూనే ఉన్నారు. కొందరు ఒక పార్టీ ఫేవర్లో, కొందరు ఇంకో పార్టీ ఫేవర్లో మాట్లాడుతారు. ఎవరు ఎక్కడ మాట్లాడినా అందరి బాధ ఒకటే, అయ్యో కేటగరైజేషన్ జరగకపాయే, 30 సంవత్సరాల నుండి మన ఉద్యమం నడుస్తూనే ఉంది, ఎవరు పట్టించుకుంటలేరు అని. ఇక దీనికి ఫుల్ స్టాప్ పెట్టాలి. ఇది ఫుల్ స్టాప్ పెట్టాలంటే అది సర్వే సత్యనారాయణ పెట్టిస్తాడు. సోనియా గాంధీ గారికి చెప్పి, రాహుల్ గాంధీకి చెప్పి రేపు పార్లమెంట్లో చట్టం చేస్తాము, కేటగరైజేషన్ అయితే మాలా మాదిగలు ఇద్దరు కూడా మనిషికి రెండు కళ్ళతో సమానం, అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు ఒక కుటుంబ సభ్యుల్లాగా కలిసి ఉంటారు. ఇది సేమ్ ఆంధ్ర తెలంగాణలాగా ఉంది మా పంచాయతీ. మాల మాదిగలే రాష్ట్రం విడిపోక ముందు ఆంధ్రోడ్రో తెలంగాణ ఓడ్రో అనుకున్నారు. విడిపోయినాక కలిసి ఉన్నాం, అన్నదమ్ములం అక్క చెల్లెళ్ళు కుటుంబ సభ్యుల్లాగా ఒకరినొకరు ప్రేమిస్తున్నాం, గౌరవిస్తున్నాం, ఆదరించుకుంటున్నాం. ఇగో ఇదే పద్ధతి కంటిన్యూ అవుతుంది. కేటగరైజేషన్ జరిగి ఎవరి వాటా వాడు తీసుకుంటే, ఎవరి వాటా వాళ్ళు తీసుకుంటే మళ్ళీ మనం అందరం కలిసి ఉంటాం. కలిసి ఉండి మనం రిజర్వేషన్స్ను పెంచుకుందాం, మళ్ళీ అందరం మార్చుకుందాం.